హలో అందరికీ, welcome to my channel. Nenumeesravya. ఈరోజు మన రెసిపీ వచ్చేసి palakura ullikaram అండి. palakura ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అండ్ లేట్ చేయకుండా దీనికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసిద్దాం. ముందుగా ఇలా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోండి. వీటిని కాస్త ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఆనియన్ని కట్ చేసుకొని వేసుకుందాము. అలాగే ఒక ఎయిట్ టు టెన్ వరకు వెల్లుల్లిని కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యేంతలాగా కుక్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేస్తూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం చింతపండు కూడా వేసుకుందాము. చింతపండు వేసుకోవడం వల్ల దీని ఫ్లేవర్ అనేది పుల్ల పుల్ల బాగుంటుంది. దీన్ని ఇలా మూత పెట్టకుండా కొంచెం సేపు ఫ్రై చేసేసుకోవాలి. సో ఇలా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. కాసేపు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాము. మొత్తం అంతా కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకుందాము. కారం మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం పసుపు వేసుకొని దీన్ని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఇందులోని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కొంచెం శనగపప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకోండి. ఇలా ఆయిల్లో కాస్త ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతా కూడా దీంట్లోకి వేసేసుకుందాము. ఈ పేస్ట్ అంతా కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా ఆయిల్ అంతా కూడా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా ఆయిల్ అంతా కూడా ఇందులో మిక్స్ అయింది కదా, ఇలా ఒక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన పాలకూరను వేసుకుందాము. ఇలా palakura అంతా కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకోండి. palakura కాస్త తొందరగా ఫ్రై అయిపోతుంది కదా, సో ఇలా స్లోగా మిక్స్ చేస్తూ ఫ్రై చేసేసుకోండి. ఈ గ్రేవీ అంతా కూడా పాలకూరలో మిక్స్ చేయాలన్నమాట. చూడండి, ఇదంతా కూడా ఇలా బాగా కలిసిపోయింది కదా. ఇలా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసేసుకోండి. ఇలా టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాము. ఇలా ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకుందాము. ఒక త్రీ మినిట్స్ తర్వాత మూత తీసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టకుండా ఇలాగే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకుంటే curry అనేది దగ్గరకు వస్తుందన్నమాట. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా దగ్గరకైతే వస్తుందన్నమాట. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకొక టూ టు త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేసేసుకుందాము. అప్పుడే బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేసి ఫ్రై అవ్వాలన్నమాట palakura అనేది. చూడండి, ఇలా ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. మీకు కావాలంటే ఇలాగే ఉంచేయచ్చు, ఇంకాస్త ఫ్రై చేస్తే కూడా బాగుంటుంది. కాస్త ఎక్కువ రోజులు ఉంటుందన్నమాట. ఒక వన్ వీక్ పాటు మనం స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే ఒక వన్ వీక్ పాటు ఉంటుంది. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching. ఇంకా ఇలాంటి మంచి మంచి recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.